హాయ్ అండి, అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. అలాగే ఈరోజు అందరూ చంద్రుని చూసారా? ఆకాశంలో ఒక అద్భుతాన్ని సూపర్ మూన్గా ఈరోజు చెప్పుకుంటున్నారు. చూసారా ఫ్రెండ్స్? కార్తీక పౌర్ణమి వేళ ఆకాశంలో సూపర్ మూన్ చాలా బాగా ఆకట్టుకుంటుంది. చూసారా ఫ్రెండ్స్? చూడకపోతే అందరూ వెళ్ళి తక్షణమే ఈ దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇప్పుడు చంద్రుడు 17,000 కిలోమీటర్ల దగ్గరికి, చాలా దగ్గరికి వచ్చి ఉన్నాడంట ఫ్రెండ్స్. ఓకేనా? అందరూ ఈ దృశ్యాన్ని ప్రత్యక్షంగా వీక్షిస్తారని కోరుకుంటున్నాను. చంద్రుడు ఇలా భూమి మీదకి రావటానికి ఈ ఏడాదికి ఇది రెండవసారి కావడం విశేషం. వచ్చే నెల మరొకసారి చంద్రుడు భూమి మీదకు, భూమికి దగ్గరగా రానున్నాడట. దయచేసి ఈ సూపర్ మూన్ని మీరు వీక్షిస్తారని ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. Thank you. స్వస్తి. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.